మీ పేరు?
నా పేరు జీవి నాయుడు ఫ్రమ్ బొబ్బిలి.
ఎట్లా ఉందండి కళ్యాణ్ గారి 150 రోజుల పరిపాలన అనేది ఎట్లా అనిపించింది?
కళ్యాణ్ గారు అయితేనేమి, chandrababu naidu గారు అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి, వీళ్ళ ముగ్గురు త్రిమూర్తుల్లాగా వీళ్ళ ముగ్గురు కూటమి యొక్క పరిపాలన అనేది ఎక్సలెంట్గా ఉన్నదని మేము గర్వంగా చెప్పగలం.
అంటే ఇప్పుడు కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే మరి ప్రజలకు అండగా ఉండి ప్రజల సమస్యలు అనేది ఆయన తీరుస్తున్నారా?
ప్రజల సమస్య కోసమే ఆయన ప్రత్యేకించి పాలిటిక్స్లోకి వచ్చారు. ప్రజల సమస్యను తీర్చాలి, బడుగు బలహీన వర్గాలని పైకి తీసుకురావాలనే ధ్యేయంతోనే ప్రత్యేకించి ఆయన వచ్చారు. దానిలో ఉంటూ chandrababu naidu గారు, లోకేష్ గారు తాలూకా పరిపాలన విధానాన్ని తెలుసుకొని అందరము కూటమిగా ఏర్పాటైతే పేద ప్రజల్ని ముందుకు తీసుకెళ్ళగలనే ముఖ్య ధ్యేయంతో పనిచేస్తున్నారు కూటమి.
మరి గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చూసుకుంటే పవన్ కళ్యాణ్ని బాబు గారి chandrababu naidu గారి దత్తపుత్రుడు అనేసి అన్నారు కదా.
గత ప్రభుత్వం గురించి మాట్లాడాలనుకుంటే చాలా కోకొల్ల మాట్లాడవచ్చు. అది కౌరవ సభ అన్నారు కదా, ఇప్పుడు గౌరవ సభ ఏ విధంగా నడుస్తున్నదని మీ అందరూ ప్రెస్ వాళ్ళు, మీడియా వాళ్ళు చూస్తూనే ఉన్నారు. వాళ్ళకి నోటుకు వచ్చినట్టు మాట్లాడమే తప్పించి వాళ్ళకు ఒక సబ్జెక్ట్ లేదు, అడ్మినిస్ట్రేషన్ లేదు, పరిపాలన విధానం తెలియదు. ప్రజల్ని ఏ విధంగా తీర్చిదిద్దాలి, సంక్షేమ పథకాలు తేవాలి, సంక్షేమ పథకాలు తేవాలనుకుంటే మనకు అభివృద్ధి చెందాలి, అభివృద్ధితో పాటు సంక్షేమం. మన దగ్గర 100 రూపాయలు ఉందనుకోండి, 50 రూపాయలు ఖర్చు పెట్టి 50 రూపాయలు సంక్షేమానికి నిధికి ఉపయోగించాలి. అంతే తప్పించి ఉన్న 50 రూపాయలని ఖర్చు పెట్టేసి 150 రూపాయలు అప్పు తెచ్చేసి వాళ్ళ జోబులో వేసుకోవడానికి పరిపాలన విధానం కాదు. మాటలు చెప్పే మాటలు కాదు, చేసే మాటలు ఈ కూటమిది.
అంటే పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ స్టారు, ఆయన డబ్బుల కోసం రాజకీయాల్లోకి వచ్చాడు, అసలు రాజకీయాల్లోకి పనికిరాడు అని చెప్పి గత ప్రభుత్వంలో ఆయన చాలా విమర్శించారు కదా.
చంద్రబాబు నాయుడికి దత్తపుత్రుడు, ఇతను పొలిటికల్గా పనికిరాడు, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి గెలవడు, అసలు అసెంబ్లీకి అడుగు పెట్టలేడనే వ్యక్తి 21 సీట్లకి 21 సీట్లు చక్కగా గెలుచుకొని ఈరోజు అసెంబ్లీలో ఉండి అసెంబ్లీలో పేద ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకి, ఏ స్థాయిలో ఉన్నటువంటి ప్రజలకి ప్రతి పాయింట్అవుట్ చేసి చక్కనైనటువంటి పరిపాలన ఇవ్వడమేతో పాటు ఈరోజు డిప్యూటీ సీఎంగా హ్యాపీగా లోకేష్ గారితో పాటు, chandrababu naidu గారితో పాటు పవన్ కళ్యాణ్ గారు త్రిమూర్తుల్లాగా చక్కనైనటువంటి పరిపాలన ఇవ్వడానికి సభ్యులందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి చక్కనైనటువంటి స్పీకర్స్ని పెట్టి, అలాగే త్రిబుల్ ఆర్ గారు అయితేనేమి, రఘురామకృష్ణరాజు గారు అయితేనేమి డిప్యూటీ స్పీకర్గా అయ్యన్న పాత్రుడికి అయితేనేమి మంచి స్పీకర్స్ని పెట్టి సభ్యులందరినీ ఏకతాటిపై ఏ విషయాలను కూడా మాట్లాడించి ఇలా ముగ్గురు అనుసంధానంలో చక్కనైనటువంటి పరిపాలన జరుగుతుందని మీ అందరికీ తెలుసు, ప్రజలు కూడా చూస్తున్నారు. గతంలో ఉన్నటువంటి పరిపాలనకి, ఈరోజు జరుగుతున్నటువంటి పరిపాలనకి, ఈరోజు జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాలకి, బడ్జెట్ సమావేశాలకి, బడ్జెట్ని ఏ విధంగా కేటాయించడం జరుగుతుంది అన్నీ చూస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రతి విషయాన్ని కూడా చంద్రబాబు నాయుడిని అప్రిషియేట్ చేస్తున్నారంటే పరిపాలనా విధానం బాగుందనే.
మరి ఒక్క మాటలో ఏం చెప్తారు కళ్యాణ్ గారి గురించి?
కళ్యాణ్ గారి గురించి అనే చెప్పాలంటే చక్కనైనటువంటి వ్యక్తే కాదు, అతను ఒక శక్తి. ఆయన పరిపాలన విధానం తెలిసిన వ్యక్తి. రాజకీయాలే సినిమాలే అనుకున్నాం, కానీ పొలిటికల్లో కూడా ఏ విధమైనటువంటి అడ్మినిస్ట్రేషన్లో వెళ్ళాలి, ఏ విధంగా పరిపాలన విధానం తెలుసుకొని వెళ్ళాలి, పేద ప్రజలను ఏ విధంగా పైకి తీసుకురావాలి, సంక్షేమంతో పాటు అభివృద్ధి ఏ విధంగా జరుగుతుంది ముఖ్య ఉద్దేశంగా వాళ్ళు భావిస్తూ వాళ్ళు అంతమంది కలుసుకట్టుగా చక్కనైనటువంటి పరిపాలన ఇస్తున్నారు. దానికి తోడ్పాటుగా పవన్ కళ్యాణ్ గారు మంచి chandrababu naidu గారితో చక్కనైనటువంటి జోడీతో వెళ్తున్నారని మాకు సగర్వంగా చెప్పగలం.